ఒక చిన్నపాటి వంతెన నిర్మించాలంటే ఎంతకాలం పడుతుంది? మహా అంటే ఏడాది, లేదంటే రెండేళ్లు, మరీ ఆలస్యమైతే మూడు సంవత్సరాలు పడుతుంది. కానీ చింతూరు ఏజెన్సీలో వాగులపై నిర్మిస్తున్న వంతెనల నిర్మాణం మాత్రం ఆరు సంవత్సరాలు కావస్తున్నా నేటికీ అసంపూర్తిగానే దర్శనమిస్తోంది. దీంతో అడవి బిడ్డలు పడుతున్న కష్టాలు వర్ణనాతీతం. పాలకులు, అధికారులు పట్టించుకోకపోవడంతో కాంట్రాక్టర్లు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు గుప్పుమంటున్నాయి. చింతూరు మండలంలోని లక్కవరం, మిట్టవాడ గ్రామాల మధ్య గల సోకిలేరు వాగు, గవ్వల్లకోట, చెదలవాడ గ్రామాల మధ్య గల చిలకలవాగు, కన్సులూరు, గవ్వల్లకోట మధ్య గల సోకిలేరు వాగులపై వంతెన నిర్మాణాలు చేపట్టేందుకు ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో భారత సర్కార్ గ్రామీణ అభివృద్ధి నిధులతో పంచాయతీరాజ్ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా వంతెన నిర్మాణ పనులు మొదలుపెట్టింది. ఆరేళ్లు గడుస్తున్నా బ్రిడ్జి నిర్మాణాలు నేటికీ పూర్తి కాకపోవడం పట్ల ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఆయా గ్రామాల ప్రజలు. ఇక ఈ వంతెన నిర్మాణాన్ని భవానీ కన్స్ట్రక్షన్స్ దక్కించుకుని రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో పనులు మొదలుపెట్టింది. ఆరేళ్లు గడుస్తున్న ఈ బ్రిడ్జి నిర్మాణం పనులు నేటికీ పూర్తి కాలేదు. దీంతో చేసేదేమీ లేక మిట్టవాడ, చౌలూరు, చదలవాడ గ్రామాల ప్రజలు సోకిలేరు వాగును ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని దాటుతున్నారు. వర్షాకాలంలో ఈ సోకిలేరు వాగు మహోగ్ర రూపం దాల్చి ప్రవహిస్తూ ఉంటుంది. వాగు పొంగిపొర్లుతూ ఉండడంతో రాకపోకలు పూర్తిగా నిలిచిపోతున్నాయి. అత్యవసర సమయంలో రోగులను, గర్భిణీలను మండల కేంద్రం చింతూరులోని ప్రభుత్వ ఏరియా వైద్యశాలకు తీసుకురావాలంటే ఈ గ్రామస్తులు అష్టకష్టాలు పడాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి.
ఈ సోకలేరులో బ్రిడ్జి కట్టెలు ఇవాళ ఐదు సంవత్సరాలు అయింది. బ్రిడ్జి బాగా తయారవలేదు. మా మనుషులు మనుషులు కొట్టుకొని పోతుంది. మేము ఎలా నడిచి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడుతున్నాము. ఎలాగెళ్ళాలో ఎలాగో మాకు అవసరం ఉంటే దాటాలంటే చాలా భయం వస్తుంది. అలాగ తిరగాలంటే రాజమండ్రిలో తిరగాలంటే ఆ రో బ్రిడ్జి దూరంగా ఉంది. మేమేం నడిచి నడిచి లేదా ఏదైనా దానికి వెళ్తామంటే చాలా ఇబ్బంది అవుతుంటుంది. ఏది హాస్పిటల్లో వెళ్తాం ఇబ్బంది, సంతకి వెళ్తాం ఇబ్బంది, ఊర్లో వెళ్తాం ఇబ్బంది అయిపోయింది. మేము ఎలాగ వెళ్ళాలో తొందరగా బ్రిడ్జి తయారు చేస్తే మాకు బాగుంటుంది.
చెదలవాడ, గవ్వల్లకోట గ్రామాల మధ్య గల చిలకవాగుపై వంతెన నిర్మాణానికి నిధులు మంజూరయ్యాయి. ఈ వంతెన నిర్మాణం పనులు సైతం నవంబర్ రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో ప్రారంభించారు. కొద్ది రోజులకే నిర్మాణ పనులు ఆగిపోయాయి. ఇప్పటి వరకు బ్రిడ్జి నిర్మాణ పనులు జరగడం లేదు. చిలకవాగు ప్రాంతంలో ఏర్పాటు చేసిన బోర్డుపై బ్రిడ్జి నిర్మాణం పూర్తయినట్లు రాశారు. అసలు బ్రిడ్జి నిర్మాణ పనులే ప్రారంభించకుండా బ్రిడ్జి పనులు పూర్తయినట్లు చెప్పడం ఏంటని ప్రశ్నిస్తున్నారు గ్రామస్తులు. ఈ బ్రిడ్జి నిర్మాణ పనులపై విచారణ జరిపి సంబంధిత అధికారులు, కాంట్రాక్టర్లపై చర్యలు తీసుకుని తమకు బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేయాలని గ్రామస్తులు కోరుతున్నారు.
ఈ వాగు కోసం చాలా ఇబ్బంది మాకు. సంతకెళ్ళాలంటే ఇబ్బంది, ఏదైనా అర్జెంట్ అయినా ఇబ్బంది. దాని గురించి కొద్దిగా బ్రిడ్జ్ కూడా కొద్దిగా తొందరగా కట్టితే మాకు కూడా సంతోషంగా ఉంటుంది. అంటే చాలా భయం వస్తుంది. చాలా మందికి కొట్టుకుపోయింది ముగ్గురిని.